హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో బ్రెడ్తో ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్గా పెట్టడానికి టేస్టీగా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ అయిపోయే క్యారమిల్ బ్రెడ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇదైతే చాలా బాగుంటుందండి, చాలా క్రంచీగా చూసారా, చక్కగా మనకి పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు ఈ క్రంచీగా ఉండే క్యారమిల్ బ్రెడ్ని. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఒక్కసారి చేసి పెట్టారంటే పదే పదే ఇదే చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి చేయండి, అది నిజమని మీరే ఒప్పుకుంటారు. మరి ఎంతో టేస్టీగా క్రంచీగా ఈ క్యారమిల్ బ్రెడ్ని తయారు చేసే ఆ సింపుల్ రెసిపీ ఎలాగో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. క్యారమిల్ బ్రెడ్ కోసం ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకుని దాంట్లో కొంచెం క్రీమీగా ఉండే నెయ్యిని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. అంటే మీరు తీసుకున్న బ్రెడ్ పీస్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న ఈ నెయ్యిలో ఒక 2 స్పూన్స్ వరకు షుగర్ని వేయండి. ఈ షుగర్ తాలూకు క్రిస్టల్స్ అనేవి కొంచెం చిన్నగా ఉండే షుగర్ని అయితే తీసుకుంటే మీకు ఈజీగా ఈ రెసిపీ రెడీ అవుతుంది. ఇప్పుడు దీని మొత్తాన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ షుగర్ ఏమి మనకి ఇందులో మెల్టాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలాగా కొద్దిగా మిక్స్ చేసుకుంటే చాలు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకుని దాని మీద కొంచెం నెయ్యిని అప్లై చేసేసుకోవాలి. అంటే మనం షుగర్ కలిపిన నెయ్యి కాదండి, ఇది వేరేగా నెయ్యిని ఇలా అప్లై చేసేసుకుందాం. ఇలా నెయ్యి మొత్తాన్ని అప్లై చేసిన తర్వాత స్టవ్ని కంప్లీట్గా సిమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని ఇలా ఒక బ్రెడ్ పీస్ తీసుకొని దాని మీద మనం కలిపి పెట్టుకున్న నెయ్యి పంచదార మిశ్రమాన్ని ఇలా అప్లై చేసేసుకోండి. ఇలా అప్లై చేసుకొని దీని మీద ఇలా వేసేసుకోవడమే. ఇది చాలా త్వరగా అయిపోతుంది, ఇంకా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. తప్పకుండా మీ పిల్లలకి అయితే నచ్చుతుంది. దీన్ని మనం కవర్ చేయాల్సిన అవసరం ఏం లేదు, ఇలా ఉంచితేనే మనకి జస్ట్ కొన్ని నిమిషాలకే మనకి చక్కగా రెడీ అవుతుంది. కొద్దిసేపు అయింది కదా, ఇప్పుడు దీన్ని రెండో వైపుకి ఫ్లిప్ చేసుకుందాం. రెండో వైపు ఫ్లిప్ చేసుకునేటప్పుడు కూడా ముందు మనం దీని మీద కొద్దిగా ఇలాగా ఈ షుగర్ని అలాగే ఘీని అప్లై చేసేసుకోండి. అప్పుడు రెండో వైపు కూడా మనకి చక్కగా టేస్ట్ అనేది అప్లై అవుతుంది. ఇప్పుడు దీన్ని ఫ్లిప్ చేద్దాం. చూడండి, చక్కగా రోస్ట్ అయిపోయింది. అంతే, రెండో వైపు కూడా కాసేపు దీన్ని రోస్ట్ అవనిద్దాం. ఇది రెండో వైపు కూడా మనకు చక్కగా రోస్ట్ అయిపోయి ఉంటుంది. చూసారా ఎంత చక్కగా అయిపోయిందో, చాలా తక్కువ టైంలో ఇది మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు రెండు వైపులా అయిపోయింది కాబట్టి దీన్ని ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం.
అంతే, ఎంతో టేస్టీగా మనకి క్యారమిల్ బ్రెడ్ రెడీ అయిపోయింది. అంతేనండి, అన్నిటినీ ఇలా రోస్ట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా క్రంచీగా ఉండే క్యారమెల్ బ్రెడ్ మనకి రెడీ అయిపోతుంది. ఇది ఒక్కసారి చేసి పెట్టండి, మీ పిల్లలు ఎప్పుడు ఇదే కావాలని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఇది చాలా తక్కువ టైంలో మనం ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టేయచ్చు. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రెసిపీని తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.